భారతీరెడ్డి కూడా అందులో డైరెక్టర్గా ఉన్నారు. కానీ ఆయన తర్వాత 2020లో జూలై 30న బయటకు వచ్చేశారు అని రాశారు. అంటే ఇదంతా ఈ లిక్కర్ కేసు నడుపుతున్నారు కదా, మొత్తం అనిల్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి వీళ్ళంతా కలిసి ఈ కంపెనీల్లో ఇదంతా లిక్కర్ డబ్బులు మళ్లించారు అని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం. కానీ వచ్చేసి ఇంటింటికి పంపిన పత్రికలో ఏమో జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి ఈ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నారంటూ బహిరంగంగా నేరుగా రాసేసింది. కానీ ఈ పేపర్లోకి వచ్చేసరికి మాత్రం ఎక్కడా కూడా ఆ వార్తలో వైఎస్ భారతి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి ఈ పేరే ప్రస్తావన లేకుండా మొత్తం ఆ లైన్లన్నింటినీ డిలీట్ చేశారు, ఎడిట్ చేసేశారు. ఎందుకు చేశారు అంటే నిజానికి అనిల్ రెడ్డి కంపెనీలో డైరెక్టర్గా ఉన్నది వాళ్ళ అమ్మ, ఆమె పేరు కూడా భారతమ్మే. ఆమె అందరూ పెద్ద భారతమ్మ అంటుంటారు. ఆమె డైరెక్టర్గా ఉన్న కంపెనీల్లో ఆమె డైరెక్టర్గా ఉంటే ఈనాడు మాత్రం పత్రికలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతినే డైరెక్టర్గా ఉన్నారంటూ రాసేసింది. కానీ ఆన్లైన్ ఎడిషన్లో మాత్రం ఆ లైన్లను తీసేసింది. నైతికంగా అయితే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అసలు ఆమె కానే కాదు, ఇంకో మహిళా పేరుని తీసుకొని వచ్చి జగన్ సతీమణి వైఎస్ భారతి అని బాగా క్లియర్గా రెండు చోట్ల రాసి వైఎస్ భారతి గారి పరువు తీసే ప్రయత్నం చేశారు. రేపు ఈనాడు పత్రిక నైతిక విలువలు ఉంటే రేపు క్షమాపణ చెప్పాలి. మరి చెప్తుందో లేదో చూడాలి.